తెలుగుదేశం పార్టీ మీడియా రాత్రి నుండి పొద్దున నుండి టీవీ డిబేట్లు, పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు, సోషల్ మీడియా వరుస పెట్టి ఒకే అంశం మీద పాడిందే పాటరా అదేదో అంటారు ఒక సామెత. ఆ విధంగా ఏంటి అంశం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట భారీ ఎత్తున పడ్డ పోస్టల్ బ్యాలెట్లు ఏవైతే ఉంటాయో ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్లు, అవి తమకు వ్యతిరేకంగా పడి ఉంటాయి కాబట్టి కనీసం 1,00,000 ఓట్లను చెల్లుబాటు కానికుండా చేయాలి అని ఎన్ని ఓట్లు కూడా వీళ్ళే చెబుతూ ఉన్నారు. 1,00,000 ఓట్లను చెల్లుబాటు కానీయకుండా చేయాలని చెప్పి పెద్ద కుట్రకు తెరలేపుతుందట. ఈ కుట్రను ఎలక్షన్ కమిషన్ అడ్డుకుంటుందా లేదా అని చెప్పి ఉద్యోగులు, రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారట. 1,00,000 ఓట్లను పోస్టల్ బ్యాలెట్ నంబర్ కూడా వీళ్ళే చెబుతున్నారు. ఎందుకంటే తెలుసా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట ఇవి కుట్ర ఎక్కడ తెరలేపుతుందంట తెలుసా? పోస్టల్ బ్యాలెట్ వేసేటప్పుడు వెనకల ఒక అథెంటికేట్, ఒక సిగ్నేచర్ కావాలి కదా, అథెంటికేషను, ఒక గెస్టెడ్ ఆఫీసర్. అది ఆయన చెబుతున్నాడు వారాంత పలుకుల్లో. రాత్రి అయితే ఒక డిబేట్ పెట్టి ఒక ఆయన అంటున్నారు వెనకాల సంతకం పెట్టాలట, ఎవరో పోలింగ్ ఆఫీసరు, ఆర్ఓను, విఆర్ఓను ఎవరో పెట్టాలట. ఫస్ట్ ఎవరు పెట్టాలన్నా తెలుసుకోవాలి కదా, ఫస్ట్ ఎవరు పెట్టాలన్నా తెలుసుకో స్వామి. ఏదో ఒక టీవీ స్టూడియో ఉంది, ఆడ ఒక చైర్ ఉంది, ఒక కోటు రెడీగా ఉంది, తగిలించుకొని ఆడ కూర్చొని వచ్చి ఏది బుద్ధి పుడితే మాట్లాడదామని ఎందుకు జర్నలిజం ఇట్లాంటి వాళ్ళకి? ఫస్ట్ సంతకం ఎవరు పెట్టాలో తెలుసుకో. ఎవరో పెట్టాలంట, పోలింగ్ ఆఫీసరు ఏమంటారు, ఎవరో ఆర్ఓను, ఎవరో విఆర్ఓను, విఆర్ఓ పెడతాడు ఆ సంతకం, ఎవరో సంతకం పెట్టాలట. అలా సంతకం లేనివి ఇన్వాలిడ్ చేసేయాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలకు తెరలేపుతుందట. పోస్టల్ బ్యాలెట్ వెనక సంతకం లేనివి. అసలు ప్రొసీజర్ తెలియదు, ప్రొసీజర్ తెలియదు. బేసిక్గా పోస్టల్ బ్యాలెట్ అంటే ఎట్లా ఇస్తారు? క్యాబ్ గుర్తుపెట్టుకోండి, form C, form A, form B అని. Form C, form A, form B. Form A ఏంటి? అదిగో నేను సో అండ్ సో, నా పేరు అమీర్, నేను సో అండ్ సో పని చేస్తాను, అదిగో నాకు సో అండ్ సో దగ్గర డ్యూటీ పడింది, సో అండ్ సో దగ్గర నేను ఓటు వేయాలి అని చెప్పి తనను తాను సెల్ఫ్ డిక్లరేషన్. తర్వాత దాన్ని ఎవరు? గెజిటెడ్ ఆఫీసర్, అవును ఈయన పేరు ఇదే, ఈయనకి ఇక్కడ డ్యూటీ పడింది అని చెప్పి ఆయన సిగ్నేచర్ చేయాలి లేదా స్టాంప్ వేయాలి, ఆయన నాకు తెలుసు అని. అది ఫామ్ ఏ. అయితే సిగ్నేచర్ చేయాలా స్టాంప్ వేయాలా అనే దాని మీద క్లియర్గా ఎలక్షన్ కమిషన్ ఒక ఆర్ఓకు పంపించిన మాన్యువల్లో క్లియర్గా ఉంటుంది చాలా అంశాలు. సిగ్నేచర్ ఎవరెవరు చేయొచ్చో కూడా ఉంటుంది. ఎవరు చేయాలి?
గెజిటెడ్ ఆఫీసర్ అంటే గ్రూప్ ఏ క్యాడర్ కానీ గ్రూప్ బి క్యాడర్ కానీ. గ్రూప్ ఏ అంటే గ్రూప్ 1 ఆఫీసర్లు, ఎండిఓలు ఉంటారు కదా, ఎంపీడీఓలు, అక్కడ నుంచి పైన వాళ్ళు, అంతకన్నా పైన. గ్రూప్ బి క్యాడర్ అంటే ఎంఆర్ఓలు, ఈవెన్ ఎంపీడీ ఆఫీసులో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లు కూడా వస్తారు అనుకుంటా. వీళ్ళందరూ గ్రూప్ బి, ఎవరైనా సంతకాలు పెట్టచ్చు. ఈ క్రమంలో క్లియర్గా వాళ్ళు వీళ్ళని అథెంటికేటెడ్ చేసుకుంటూ ఆ ఓటు వెనక ఏమని సంతకం చేయాలో తెలుసా? The attesting officer should append full signature with date. Signature చేయాలి, డేట్ రాయాలి, సిగ్నేచర్ విత్ డేట్ అండ్ మరియు write in hand. Write in hand అంటే చేత్తో అయినా రాయండి. OR put a stamp showing his designation and office address. అది ఎప్పుడు చెల్లుబాటు అవుతుంది? వాళ్ళు సంతకం చేయాలి, డేట్ వేయాలి. సంతకం చేసి డేట్ వేసినా చెల్లుబాటు కాదు. అండ్ దానితో పాటు వాళ్ళు ఏ ఆఫీస్లో పనిచేస్తున్నారో, ఇప్పుడు ఒక ఎంపీడీఓ అనుకో, సో అండ్ సో నా పేరు రాసింట, పేరు అమీర్, ఎంపీడీఓ ఏదో తలుపులా అని రాసి ఫుల్ అడ్రస్ కూడా రాయాలి. అంటే ఆ డీటెయిల్స్ చేత్తో అన్నా రాయాలి. స్టాంపులు ఆల్రెడీ ఉంటాయి కాబట్టి స్టాంప్ అన్నా వేయి. సంతకం చేయాలి, డేట్ వేయాలి, ఫుల్ డీటెయిల్స్ చేత్తో రాయాలి, లేదంటే స్టాంప్ వేయాలి. అప్పుడే అది చెల్లుబాటు అవుతుంది. ఇది నిబంధన. గెజిటెడ్ ఆఫీసరే చేయాలి. ఎవరో పెట్టాలంటే విఆర్ఓనో విఆర్ఏనో వాళ్ళు వీళ్ళు ఎందుకు, నువ్వే పెట్టు, ఖాళీగా ఉంటారు కదా నువ్వు మీ బాసు, ఈ డిబేట్ నిర్వహిస్తారు కదా, మీ స్టూడియోకి పిలిపించి మీరే పెట్టండి. ఇది రూలు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది ఏంటి, కంప్లైంట్ చేస్తున్నది ఏంటి? సంతకములు జస్ట్ సంతకం పెట్టి వదిలేస్తే, లేదా సంతకం ఏమీ పెట్టకున్నా సంతకం పెట్టి వదిలేసినా అది చెల్లదు. ఎవడో గీకైతే సరిపోతుందా? మన సిగ్నేచర్ ఉండద్దా? గెస్టెడ్ ఆఫీసర్ది స్టాంప్ అన్నాయి, సిగ్నేచర్ పూర్తి డీటెయిల్స్ అన్నారే. ఇట్లా గీకితే ఎవరెవరు గీకుతారు, చదువురాని వాళ్ళు కూడా ఏదో అట్లా గీకి కోడిగీత, అవి చెల్లుబాటు అవుతాయా? Non sense. వాళ్ళు ఎవడుగుతున్నారు? వైసీపీ నిబంధనల ప్రకారం సంతకం చేసి ఫుల్ డీటెయిల్స్ ఉండాలి, అటువంటివి మాత్రమే చెల్లుబాటు. ఒట్టి సంతకం చేసినా వెనకలు ఏమీ రాయకపోయినా అవి చెల్లుబాటు కావు, పక్కన పెట్టేయాలి అని వీళ్ళంటారు. అటువంటివి 1,00,000 ఓట్లు ఉన్నాయంటున్నారు. వీళ్ళకి ఎట్లా తెలుసు అంటే ఆర్ఓలతో కుమ్మక్కై ఏమన్నా కనుక కొన్ని పోస్టల్ బ్యాలెట్లు ముందే తెచ్చుకొని, ఎందుకంటే మామూలుగా ఎందరైతే పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేస్తారో అంతకుమించి 10-15% ఎక్కువే ప్రింట్ చేస్తారు, మళ్ళీ ఏమైనా అవసరం వస్తాయేమో, ఇంకెవరన్నా అడుగుతారేమో అని. మరి కొంపదీసి ఎక్స్ట్రా ప్రింట్ చేసినా కానీ మీకు కావాల్సిన తెచ్చేసి మీకు కావాల్సిన సింబల్ మీద గుద్దుకొని పడేశారా? ఏం అటెస్టేషన్ లేకున్నా కూడా, గెస్టెడ్ సిగ్నేచర్ లేకున్నా కూడా అట్లా పడేశారా? పడేశారని చెప్పే వైసీపీ అనుమానం, టీడీపీ వాళ్ళు ఈ పని చేశారని.
వాళ్ళకి కావాల్సిన ఆర్ఓలను వేయించుకున్నారు. ఈ పని చేసి ఉంటారని అనుమానం. అందుకని అటెస్టేషన్ అన్నది రూల్ ఉంది. ఇట్లా పని చేస్తారని ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఉన్నాయి. ఆ సంతకం పెట్టి సిగ్నేచర్ పెట్టి ఫుల్ డీటెయిల్స్ రాసి స్టాంప్ వేసినవి చెల్లుబాటు కావాలి, అది రూలు. ఆ రూలు కనుక పాటించమని అడిగితే పెద్ద కుట్ర అంట. రూల్ పాటించండి అని అడిగితే పెద్ద కుట్ర అంట మాస్టారు. ఈ కుట్రకు తెరలేపుతున్నది ఎవరు? దేశంలో ఏ రాష్ట్రంలో నమోదని కానని పోస్టల్ బ్యాలెట్ నమోదయ్యి ఇది హిస్టరీ అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెబుతోంది. కానీ అండి వైసీపీ ఏంటి, వీళ్ళు కొన్ని అడిషనల్గా వేసుకొని ఉంటారు గెస్టెడ్ ఆఫీసర్తో సంబంధం లేకుండా. ఇప్పుడు వాటిని కూడా చెల్లుబాటు కావాలని చెప్పి వీళ్ళు బెదిరించడం ద్వారా, ఈ విధంగా డిబేట్లు పెట్టి ఏదో ప్రెజర్ తీసుకురావడం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు? రూలు ప్రకారం ఫాలో అవ్వండి అంటే కుట్ర అవుతుందా? రూల్ను బ్రేక్ చేయండి అంటే అది సక్కనైన సంసారం అవుతుందా? ఎవరికి రా బాబు వీళ్ళు నీతులు చెబుతారు? ఇదేమన్నా 95 ఎపిసోడా? తెలియని వాళ్ళు ఎవరున్నారు? రూల్స్ తెలియలేకుంటే మాకు చదివే ఓపిక లేదా? మాకు ఇంగ్లీష్ అర్థం కాదా ఏంది? చదివే ఓపిక ఉంది, ఇంగ్లీషు బ్రహ్మాండంగా అర్థమవుతుంది. రూల్ ఎట్లనో ఏందో మాకు ఇంకా బాగా తెలుసు. మేము జనానికి చెప్పడానికి ఉన్నాం కదా నిజమేంటి అబద్ధమేంటి అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీ అలర్ట్, ఇటువంటి కుట్రలకు తెరలేపుతున్నారు. గొడవలు కొట్టాటలు ఇవన్నీ జూన్ 4 టార్గెట్ చేసుకుని నేను నెత్తి నోరు మొత్తుకొని చెబుతున్నా. ఆడ ఏజెంట్లు వాళ్ళ ఏజెంట్ చెల్లుబాటు కావాలంటాడు, మీ మీద కొత్తడు, మీ మీద వాడు అధికారులుగా ఇది చెల్లుబాటు అయితే అదిలే అంటాడు. కాకూడదు. సంతకం పెట్టినా చెల్లుబాటు కాదు. ఏమీ లేకపోతే తీసి చెత్తబుట్టలో పడేయాలి. సంతకం పెట్టినా చెల్లుబాటు కాదు. సంతకం ఉండాలి, గెస్టెడ్ ఆఫీసర్ ఫుల్ డీటెయిల్స్ ఉండాలి, ఫుల్ డీటెయిల్స్ అన్నా ఉండాలి, లేదా సిగ్నేచర్ చేసిన స్టాంప్ అన్నా ఉండాలి. అది లేకుంటే ఒప్పుకోకూడదు. ఇది రాంగ్, రూల్స్ వయలేషన్. వీళ్ళు అదే చెల్లుబాటు కావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మీడియా ప్రయత్నాలు చేస్తుంది. 1,00,000 ఓట్లు వేసుకున్నారేమో, పదే పదే 1,00,000 ఓట్లు అంటున్నారు వీళ్ళు. ఎంత దారుణంగా బరి తెగిస్తారా?